హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే Meesho నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ పెళ్ళిళ్ళకి అండ్ ఫెస్టివల్కి బాగా యూజ్ అయ్యేలాంటి మంచి పట్టు శారీ కలెక్షన్ తీసుకొచ్చాను. ఇంకా అసలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఇప్పుడైతే నేను చూపించడానికి ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి రెడ్ శారీ. సో ఫ్రెండ్స్, ఈ రోజు నేను చూపించబోయే ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది. అసలు ఎంత బాగుందో తెలుసా శారీ అయితే. ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే ప్యాటర్న్తో సూపర్ ఫినిషింగ్తో వచ్చింది. అండ్ శారీకి పళ్ళు పాటు కూడా మీరు చూడొచ్చు. ఇది మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు ఒకేసారి ఇచ్చేసారు. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా బాగుంది. సో దీనికి వచ్చేసి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ అండ్ పళ్ళు ఒకే సైడ్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి పళ్ళు పాటు అనమాట. పళ్ళు కూడా చాలా బాగా అంటే నీట్ ఫినిషింగ్తో చాలా క్యూట్ లుకింగ్ ఉంది. కింద వచ్చేసి ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే వీవింగ్. చాలా అంటే చాలా బాగుంది. మీద వేసుకున్న చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మంచి చీరల కలెక్షన్ ఇవైతే డెఫినెట్గా మీకు యూజ్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నా. చాలా బాగున్నాయండి శారీస్ కలెక్షన్ అయితే మాత్రం. ఒకటి కాదు, మీరు ఎన్ని చీరలైనా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది శారీ అయితే మాత్రం. సో నచ్చితే ట్రై చేయండి. ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చింది మనకి. చీర ఎక్కడ ప్లెయిన్ పార్ట్ లేదు, ఫుల్లీ లెంత్ శారీ. ఎక్కడ హైట్ విడ్త్ అంతా కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. బ్యాక్ సైడ్ చూస్తే ఇలాగా. నేనైతే దీనికి 5 out of 5 ఇస్తా. అంత బాగుంది శారీ అయితే. డెఫినెట్గా ట్రై చేయండి. మనం ప్లేట్స్ పెట్టుకున్నా కూడా ఎక్కడ మనకి ఇబ్బంది అనేది అనిపించదు. చక్కగా ప్లేట్స్ దగ్గర కూడా స్టిఫ్నెస్ అనేది ఉండదు. మనం ఈజీగా కట్టేసుకోవచ్చు అనమాట. చక్కగా ఈజీగా కట్టేసుకోవచ్చు, ఎక్కడ ఇబ్బంది అనేది అనిపించదు. ఓకేనా? చీర అయితే చాలా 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 బాగుంది. ఎవరైనా కావాలి అనుకుంటే ఆలస్యం చేయకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ వచ్చేసి నేను పింక్ కలర్ శారీ చూపిస్తాను. ఇది కూడా మనకి శారీ ఇలా అయితే వచ్చింది. సో ఫ్రెండ్స్, మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదే అనమాట. దీనికి పళ్ళు వచ్చేసి ఇలాగా. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్తో ఇలా ఇచ్చారు. కింద కూడా మనకి ప్యాటర్న్ ఇలా అన్నీ కూడా చాలా చాలా అసలు మనం చూసే కొద్దీ శారీస్లో ఎన్ని ఎన్ని వేరియేషన్స్ వస్తున్నాయి చూడండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్గా డిజైన్ చేస్తున్నారు. అది కూడా Meeshoలో మనందరి బడ్జెట్లో వస్తున్నాయి అనమాట. చూడండి, ఈ శారీ కలర్ కాంబినేషన్ అంతా కూడా ఎంత బాగుందో. పైన వచ్చేసి ఇలా ప్యాటర్న్ సింపుల్గా పట్టు చీరలు కట్టుకోవాలి, అది కూడా లైట్ వెయిట్లో ఉండాలి, అది కూడా హెవీ డిజైన్ కాకుండా సింపుల్ డిజైన్ కావాలి అని చూస్తుంటే కనుక హ్యాపీగా ఈ శారీకి వెళ్ళిపోవచ్చు. అందంగా ఉంది, చాలా బాగుంది. అండ్ పింక్ కలర్ ఇప్పటి వరకు ప్రతి ఒక్కరి దగ్గర ఉండే ఉంటుంది, లేదని కావట్లా. బట్ ప్యాటర్న్ అయితే యూనిక్గా ఉంది, డిఫరెంట్గా ఉంది. సో బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఇలా వచ్చింది. చక్కటి శారీ కలెక్షన్ అండి. ట్రై చేయండి ఎవరైనా కావాలి అనుకుంటే. ఇంకా ఆల్ ఓవర్ శారీస్ అయితే ఇలా వచ్చాయి, మంచి కలర్ కాంబినేషన్స్తో ప్యాటర్న్స్తో. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఇచ్చేసారు మనకి. ఆబ్వియస్లీ మీరు రన్నింగ్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే చక్కగా మీరు మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఏదైనా పేరప్ చేయొచ్చు. ఓకేనా? చాలా బాగుంది, చక్కటి కలర్ కాంబినేషన్, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను మంచి టిష్యూ శారీ చూపిస్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసి మంచి టిష్యూ శారీ. దీనికి కూడా బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు ఒకే సైడ్ ఇచ్చేస్తారు. సో ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ చూస్తే మనకి ఇలా ఇది ఎంత రిచ్గా కనిపిస్తుందో చూసారా. మనకి శారీ ఆల్ ఓవర్ టిష్యూ వచ్చింది, టిష్యూ పైన డిజైన్ వచ్చింది. ప్రతి శారీ కూడా చాలా యూనిక్గా అనిపిస్తుంది. అండ్ కింద ప్యాటర్న్ కూడా మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుంది, బోర్డర్ కూడా చాలా బాగుంది. దీన్ని మీరు శారీ లాగైనా, లెహంగాస్ కింద అయినా, కిడ్స్కి లంగా జాకెట్ల కింద అయినా స్టిచ్ చేయించవచ్చండి. చాలా చక్కటి ప్యాటర్న్, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా నైస్గా వచ్చింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇక ఇక్కడ నుంచి పళ్ళు అనేది స్టార్ట్ అవుతుంది. సో పళ్ళు కూడా చూడండి, పైన ప్యాటర్న్ ఇలా వచ్చింది, ఇక్కడ పళ్ళు అనమాట. ఇది శారీకి పళ్ళు ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా బాగుందండి. కింద కూడా బోర్డర్ అయితే ఇలా వచ్చింది. All over sari and border మనకి ఇలా వచ్చింది అనమాట. ఇంకా చీర వేసుకుంటే లుక్ వైజ్గా కూడా మీరు ఇక్కడ చూసారా, ఇలా అయితే వచ్చింది బిగ్ బోర్డర్. ఇది వచ్చేసి చిన్న బోర్డర్ అండ్ ఇక్కడ వచ్చేసి బిగ్ బోర్డర్. ఇంత బిగ్ బోర్డర్ ఇచ్చినప్పుడు చాలా మంది ఇంత ఎక్కువ బిగ్ బోర్డర్ వేసుకోవడానికి కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. సో మీకు ఇంత బిగ్ బోర్డర్ కావాలి అనుకుంటే దీన్ని ఎక్కువ లెహంగాస్ కింద కన్వర్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కిడ్స్కి. ఎందుకంటే పెద్ద బోర్డర్ వచ్చింది కదా. నాకైతే ఇది చీర కన్నా లెహంగాస్, లంగా ఓణి లాగైతే ఇంకా చాలా అందంగా ఉంటుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే మనం చీర ఇలా వేసుకుంటాం కదా, పైన అయితే అంత ఎక్కువ కనిపించదు. ఇంత పెద్ద బోర్డర్తో ప్లేట్స్ అయితే పెట్టాం. డెఫినెట్గా నేనైతే దీన్ని ఇట్లా ఫోల్డ్ చేస్తా, చిన్నగా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో సగం బోర్డర్ సరిగా కనిపించదు కాబట్టి దీన్ని లెహంగాస్ కింద అలా కన్వర్ట్ చేయొచ్చు, చాలా అందంగా కనిపిస్తుంది. ఓకేనా? ఇంకా శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ అండ్ ఇలా వచ్చింది. దీనికి వచ్చేసి ఇలాగా పైన చిన్న బోర్డర్ శారీకి, కింద చిన్న పెద్ద బోర్డర్తో ఇలా వచ్చేసింది ఆల్ ఓవర్ శారీ. ఇంకా ఇది టిష్యూ అండి, లిటిల్ బిట్ స్టిఫ్గా అయితే ఉంటుంది, డెఫినెట్గా ఉండదని అయితే చెప్పను. ఇలా చక్కగా స్టిఫ్గా అయితే ఉండొచ్చు, అంత ఎక్కువ కాదు, కొంచెమే. బట్ ప్లేట్స్ పెడుతుంటే చూడండి మీకు ఎక్కడ నిలబడిన ఫీలింగ్ ఏం రాలేదు. బట్ అయినా కూడా కింద కొంచెం అయితే ఉంటుంది, అది చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన థర్డ్ శారీ అనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కూడా చూడండి, ఇది కూడా మనకి చాలా కొత్తగా వచ్చింది, ఇప్పుడే జస్ట్ లాంచ్ అయిందని అయితే చెప్పాను. ఎందుకంటే ఈ శారీస్ అంతకు ముందు కూడా వచ్చాయి. చూడండి, ఇది వచ్చేసి ఇది పైన చిన్న బోర్డర్ బ్లూ కలర్తో వచ్చింది. ఇది మాత్రం మదర్ సైజ్ వాళ్ళకైతే చాలా క్యూట్ లుకింగ్ ఉంటుంది. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఇలా కింద కూడా ప్యాటర్న్ ఇలా బ్లూ కలర్ ప్యాటర్న్తో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అయితే ముద్దుగా ఉందన్నమాట. ఇంకా చీర వేసుకుంటే ఇక్కడ చూసారా ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇది చెప్పానా, ఇది మన మదర్ సైజ్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా బిగ్ బోర్డర్ అనేది వచ్చింది అనమాట. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే మనకి ఇలాగా ఇక్కడ చూసారా ఇలా ఉంది, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా ఆల్ ఓవర్ శారీ మనకి half white and blue colour. ఈ బిగ్ బోర్డర్ ఇంత డార్క్ బ్లూ కలర్తో రావడం అనేది ఈ శారీని హైలైట్ చేసింది. శారీ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా నీట్గా ఉందన్నమాట. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ ఇది చాలా చక్కటి ప్యాటర్న్తో బాగుంది ఇది ఇలా శారీ. అండ్ దీనికి వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. పైన చిన్న బోర్డర్ వచ్చింది బ్లౌజ్కి, కింద వచ్చేసి చక్కగా బిగ్ బోర్డర్, హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు పైన బోర్డర్తో. ఆల్ ఓవర్ శారీ ప్యాటర్న్ అంతా, బ్లౌజ్ అంతా కూడా చాలా చక్కగా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా సూపర్గా ఉంది. సో ఎవరైనా కావాలి అనుకుంటే మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి. సో నచ్చితే ట్రై చేయండి. ఇంకా శారీ అయితే మాత్రం మనకి ఇలా అయితే వచ్చింది, చక్కగా ఉంది. అండ్ ఇక్కడ ఈ స్టిఫ్నెస్ అంతా కూడా చాలా బాగుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ ప్యాటర్న్ అంతా కూడా చాలా నైస్గా ఉంది. ఇది మన నెక్స్ట్ శారీ. ఇంకా లాస్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీని చూస్తే నాకైతే మాత్రం ఇక్కడ నార్త్ ఇండియన్ స్టైల్ గుర్తొస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఇటువంటి ప్యాటర్న్, ఈ కలర్ కాంబినేషనే దసరాకి ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారనమాట. మరాఠీ స్టైల్ గుర్తొస్తుంది నాకు ఈ ప్యాటర్న్ చూస్తే. పైన ప్యాటర్న్ ఇలా వచ్చింది కదా, అండ్ ఇక్కడ చూసారు కదా, ఇది మనకి పళ్ళు పాట అనమాట. మామిడి పిందుల డిజైన్తో పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే బోర్డర్ ప్లెయిన్ ఉంటుంది, పైన కింద కూడా బోర్డర్ అనేది ప్లెయిన్ ఇస్తారు. సో మరాఠీ వీళ్ళు ఇలా ఇక్కడ ఎక్కువగా ఇటువంటి ప్యాటర్న్స్ ఇష్టపడతారనమాట, బాగా నచ్చింది. సో ఒక్కొక్కది ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ శారీ, మీ ఇష్టం, మీకు ఏది కావాలనుకుంటే అది ట్రై చేయండి. ఆల్ ఓవర్ శారీ మనకి చిన్న చిన్ని బుట్టీస్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు బ్రైడ్స్ సీజన్, వెడ్డింగ్ సీజన్ కదా, సో పెళ్ళిళ్ళకి కూడా మనం ఈ శారీ అనేది కట్టుకోవచ్చు, యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చింది, కలర్ కాంబినేషన్ అంతా కూడా. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ ఇచ్చేస్తారు. బ్లౌజ్కి పైన కింద బోర్డర్ కూడా ప్లెయిన్ వచ్చింది. సో ఇదండి, ఇలా అయితే వచ్చిందనమాట శారీ. నచ్చితే డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఈ రోజు వీడియో టోటల్ 5 శారీస్ చూపించాను. ఈ 5 శారీస్లో మీకు ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని శారీస్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ వీడియోస్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను వాటి పైన చేస్తాను. కొంతమంది డ్రెస్ మెటీరియల్ అడుగుతున్నారు, కొంతమంది ఓన్లీ ప్లెయిన్ శారీస్, కొంతమంది జార్జెట్ శారీస్ అట్లా అడుగుతున్నారు. అన్నిటిపైన డెఫినెట్గా నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉంటా. అండ్ ప్లీజ్ మీకు నచ్చితే కనుక వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ అని ఒక ఆప్షన్ ఇస్తున్నారు కదా ఇప్పుడు మీ యూట్యూబ్ అనేది, మీ కామెంట్స్ని ఇలా పక్కకి స్వైప్ చేస్తే అక్కడ హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు చేసే మీ అక్కడ 130 పాయింట్స్ ఉంటే మీరు ఆ పాయింట్స్ మీద క్లిక్ చేస్తే యూట్యూబ్ అనేది మన ఛానల్ని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఇది చాలా యూస్ఫుల్ వీడియో, ఇందులో మంచి కంటెంట్ ఉంది అని చెప్పి కొంచెం మిగిలిన వాళ్ళకి రికమెండ్ చేస్తుంది అనమాట. సో అది మన ఛానల్కి యూస్ఫుల్ అవుతుంది. అండ్ నచ్చితే డెఫినెట్గా వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్, దాంతోపాటు హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేసేయండి. ఇదన్నమాట. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ నుండి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.